నా పేరు కైలాసరావు ఎర్నేనా, పార్వతీపురం మన్యం జిల్లా నుండి వచ్చాను. మరి న్యాయ నిర్ణేతలకు, యోగులకు అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తూ మా గురువు గారు వంగపండు ప్రసాదరావు గారి స్ఫూర్తితో యోగాంధ్ర సందర్భంగా నాకు నేనుగా మాత్రా ఛందస్సులో రాసుకున్నటువంటి పాట మీ ముందు వినిపిస్తాను. మన శరీరాకృతికి శిల్పులం మనమేనోయ్, మన ప్రశాంత జీవనం సాధకులం మనమేను. యోగాతో రోగాలు దూరం, ధ్యానంతో సొంతం ప్రశాంతం, సాధనమే చైతన్యవంతం, ఆసనమే ఆరోగ్య బంధం. బల ఆనందాల యోగా చేతము, ఆత్మసిద్ధికి పాగా వేద్దాము. ఆనందాల యోగా చేతము, ఆత్మసిద్ధికి పాగా వేద్దాము. అయినా ఆది యోగి యోగ ముద్ర సాధనైతే శవం శివం. ఆహా ఆహా పతంజలి యోగ సూత్ర చదువు జ్ఞాన పద్మాసన. బలె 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 మనసు మాయ మరలించే రమణ మహర్షి వల్క. ఆహా ఆహా తనువు తీపి తొలగించే యోగిగా వివేకానంద. మోడీజీ మనసు పెట్టే విశ్వగురు యోగాని చంద్రన్న సాటి చెప్పే ఆంధ్ర యోగాంధ్రని. సర్వమతములాసారం నాయనా, సర్వమతములాసారం భరత సింధూరం యోగాని. మన శరీరాకృతికి శిల్పులం మనమేన్, మన ప్రశాంత జీవనంకి సాధకులం మనమేన్. యోగాతో రోగాలు దూరం, సాధనమే చైతన్యవంతం. బల ఆనందాల యోగా శతము, ఆత్మసిద్ధికి పాకాయతము. ఆనందాల యోగా శతము, ఆత్మసిద్ధికి పాకాయతం. ఆత్మసిద్ధి పంట కొరకు మనస్సనే పొలములోన ఆహా ఆహా యమ నియమ సాధన చే ప్రత్యాహారముతోన బలె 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 ఆసనాల సాలు పోసి ఏకాగ్రత యాతమేసే ధ్యానమనే విత్తు నాటి ప్రాణాయామ ఎరువేస్తే కర్మబోధ మలుపులేసి జ్ఞానబోధ పూలు పోసే తనువు మనసు ఆత్మలన్నీ ఏకమైన ఫలాన్నిచ్చే జీవన సౌఖ్యపు రాగం నాయనా, జీవన సౌఖ్యపు రాగం అమోఘము ఈ యోగా.
మన శరీరాకృతికి శిల్పులం మనమేను, మన ప్రశాంత జీవనంకి సాధకులం మనమేను. యోగాతో రోగాలు దూరం, ఆసనమే ఆరోగ్య బంధం. బల ఆనందాల యోగా చేద్దాము, ఆత్మసిద్ధికి బాగా వేద్దాము. ఆనందాల యోగా చేద్దాము, ఆత్మసిద్ధికి బాగా వేద్దాము. మరి నాయన మనిషి గట్టి అష్టాంగత మనసు పెట్టు రాజయోగ. ఆహా ఆహా సరిగరి గమ గపద పద ఉందా విన్యాస యోగ. బలె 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 మనసు దేహంకి మధ్య, మనిషి ప్రకృతికి మధ్య సాధనమే నావైతే యోగా చొక్కాని యవును. కసరత్తుల ఖర్చు కన్నా సూర్య నమస్కారం నిన్న. బల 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 కసరత్తుల ఖర్చు కన్నా సూర్య నమస్కారం నిన్న. విశ్వమంత పరవశమై యోగాంధ్ర శుభమవుతాం. ధన్యవాదాలు.